ఈ వీడియోలో నేను కాంతికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను మీకు పరిచయం చేయబోతున్నాను. కాంతి అనేది అనంతమైనది, అర్థం కాంది కూడా. ఎందుకంటే ఒక స్థాయి వరకు ఇది మన నిజ జీవితంలో గమనించేదే. కానీ అసలు కాంతి వస్తువుల మీద ఎలా పరావర్తనం చెందుతుంది, వస్తువుల చుట్టూ ఎలా వక్రీభవనం చెందుతుంది, అలాగే అది మన కళ్ళను ఎలా చేరుతుంది, మన కళ్ళు వాటన్నింటినీ ఎలా చూడగలుగుతున్నాయి, అలాగే చూసిన వాటిని మన మెదడుకు ఎలా సిగ్నల్స్ పంపిస్తున్నాయి అనే విషయాలను చూద్దాం. పంపిన సిగ్నల్స్ మెదడుకు చేరాక మెదడు బయట ప్రపంచానికి సంబంధించిన మోడల్స్ని తయారు చేస్తుంది. అందువల్ల బయట విషయాలను చూడగలుగుతున్నాం. కాబట్టి కాంతి స్వభావమును తెలుసుకోవడం అంటే కాంతిని చాలా లోతుగా పరిశీలించి ప్రయోగాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏమి చేసినా కాంతి అనేది ఎన్నో అర్థం కాని స్వభావాలను కలిగి ఉంటుంది. వాస్తవానికి కాంతి ఎన్నో అర్థం కాని విషయాలను కలిగి ఉంటుంది. అందులో ఒకటి, కాంతి కణ స్వభావాన్ని మరియు తరంగ స్వభావాన్ని కలిగి ఉంటుంది. మనందరికీ తెలిసిన కొన్ని వస్తువులు తరంగ స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణకు ధ్వని తరంగాలు లేదా సముద్ర అలలపై ఏర్పడేటటువంటి తరంగాలు. అలాగే ఇంకొన్ని వస్తువులు కణ స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణకు బాస్కెట్ బాల్ లేదా నా కాఫీ కప్ అనుకోవచ్చు. కానీ నేను ఇంతవరకు ఈ రెండు రకాల స్వభావాలు అంటే కణ స్వభావం మరియు తరంగ స్వభావం కలిగి ఉండటం చూడలేదు. కానీ కాంతి ఈ రెండు రకాల స్వభావాలను కలిగి ఉంటుంది. ప్రయోగాన్ని బట్టి రకరకాలుగా ప్రవర్తిస్తుంటుంది. కాంతి కణ స్వభావం కలిగి ఉంటుందని ఐన్స్టీన్ తన కాంతి విద్యుత్ ఫలితం ద్వారా నిరూపించాడు. నేను ఇక్కడ దాని గురించి వివరించబోవడం లేదు. తరువాత వీడియోలో మీరు నేర్చుకుంటారు. మీరు కాంతిని కణాల ప్రవాహంలాగా చూడవచ్చు. అది కూడా కాంతి వేగంతో ప్రయాణించే కణాల రైలులాగా చూడొచ్చు. ఈ కణాలనే ఫోటాన్స్ అని అంటారు. అలాగే కాంతిని ఇంకొక రకంగా కూడా మీరు చూడవచ్చు. కాంతిపుంజాన్ని ఒక పట్టకంపై ప్రసరింపజేసినప్పుడు అది ఒక తరంగంలాగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కాంతి తరంగ స్వభావాన్ని కలిగి ఉంటుంది. అనగా ఇది పౌనఃపున్యము ఎఫ్ మరియు తరంగ దైర్ఘ్యం లాంబ్డాలను కలిగి ఉంటుంది. అప్పుడు కాంతి యొక్క వేగం v is equal to F into lambda అవుతుంది. అసలు కాంతి కణ స్వభావం కలిగి ఉంటుందనుకుంటే, లేదా కాంతి కేవలం తరంగ స్వభావం మాత్రమే కలిగి ఉంటుందనుకుంటే మీరు భ్రమపడినట్లే అవుతుంది. ఎందుకంటే తరంగాలన్నీ కూడా ప్రయాణించడానికి మాధ్యమాలు అవసరం. ఉదాహరణకు ధ్వని తరంగాన్ని తీసుకుంటే అది గాలి ద్వారా ప్రయాణిస్తుంది. ఇక్కడ కొన్ని వాయుకణాలను గీస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా వాయుకణాలు. ఈ కణాల గుండా ప్రయాణించే ధ్వని తరంగాలన్నీ గీస్తున్నాను. ధ్వని తరంగ రూపంలో ప్రయాణించినప్పుడు ఏమవుతుంది అంటే కణాలన్నీ ఒత్తిడికి లోనై దగ్గరికి వస్తాయి. కాబట్టి ఒక దగ్గర ఎక్కువ కణాలు, ఇంకొక దగ్గర తక్కువ కణాలు దగ్గరకు చేరుకుని తరంగ రూపంలో వస్తాయి. వీటన్నింటినీ కలిపితే ఇక్కడ ఎక్కువ ఒత్తిడి, ఇక్కడ తక్కువ ఒత్తిడి, ఎక్కువ ఒత్తిడి, తక్కువ ఒత్తిడి, ఇలా తరంగ రూపంలో ధ్వని ప్రయాణిస్తుంది. ఈ తరంగం కుడివైపుకు ప్రయాణిస్తుంది. ఎక్కువ ఒత్తిడిని కంప్రెషన్స్ అని, తక్కువ ఒత్తిడిని రేరిఫ్రాక్షన్స్ అని అంటారు. ఈ విధంగా ధ్వని ఒక వాహకం గుండా అంటే గాలి ద్వారా ప్రయాణిస్తూ ఉంటుంది. తరంగాలన్నీ కూడా వాహకం ద్వారా ఏర్పడతాయి. కానీ కాంతికి వాహకం లేదా మీడియం అవసరం లేదు. కాంతి ఎలాగైనా ప్రయాణిస్తుంది. శూన్యం గుండా కూడా ప్రయాణిస్తుంది. కాంతి వేగం ఊహించలేనిదిగా మరియు ఇది 3 × 10⁸ meters per second ఉంటుంది. అంటే 300 మిలియన్ మీటర్లు పర్ సెకండ్. ఇంకో విధంగా చెప్పాలంటే కాంతి సెకండ్లో 7వ వంతు సమయంలో భూమిని చుట్టేయగలదని చెప్పగలం. ఇది ఊహించలేని వేగం కదా. కాంతి అనేది మన విశ్వానికి కావాల్సిన వాటిలో ప్రధానమైనది. అలాగే ఇదే అత్యంత వేగవంతమైనది. కాంతి కంటే వేగంగా ప్రయాణించగలిగింది ఈ సృష్టిలోనే లేదు. కాంతి వేగం సుమారుగా 2.99 × 10⁸ meter per second. కానీ దీనిని 3 × 10⁸ meters per సెకండ్గా రాసినా తప్పు లేదు. మనకు కనిపించే కాంతి వర్ణపటములో కాంతి చాలా వేగవంతమైనది.
మీ అందరికీ కూడా రంగుల గురించి బాగా తెలుసు కదా. మీరు అందరూ కూడా ఇంద్రధనస్సులోని అన్ని రంగులను చూసి ఉంటారు కదా. మరి అసలు ఇంద్రధనస్సు ఎలా ఏర్పడుతుంది అంటే, వాస్తవానికి సూర్యుని కాంతి వల్ల ఇది ఏర్పడుతుంది. తెల్లని కాంతి చిన్న నీటి కణాలపై పడటం వల్ల రెయిన్బో అంటే ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. దీనినే పట్టకంపై కాంతిని ప్రసరింపజేసినప్పుడు కూడా స్పష్టంగా గమనించవచ్చు. కాంతి యొక్క వేవ్ లెంగ్త్ లాంబ్డా తేడా వలన మనకు ఇలా కనిపిస్తుంది. తెల్లని కాంతిలో అన్ని రకాల వేవ్ లెంగ్త్లు ఉంటాయి. కానీ పట్టకంపై ప్రసరింపజేసినప్పుడు వేర్వేరు వేవ్ లెంగ్త్లు వేర్వేరు రకాలుగా కనిపిస్తాయి. వీటిలో ఊదా రంగు మరియు నీలిరంగు ఎక్కువ వేవ్ లెంగ్త్లు కలిగి ఉంటాయి. ఇవి ఎక్కువగా ప్రసరింపబడి తక్కువ వేవ్ లెంగ్త్ కలిగిన వాటికంటే ఎక్కువ వంపు తిరిగే సామర్థ్యం కలిగి ఉంటాయి. కాషాయం మరియు ఎరుపు తక్కువ వేవ్ లెంగ్త్లు కలిగి ఉంటాయి. మనం చూడగలిగే కాంతి యొక్క వేవ్ లెంగ్త్ 400 నుండి 700 నానోమీటర్స్ వరకు ఉంటుంది మరియు ఇది కాంతి ఫ్రీక్వెన్సీ కాంతి శక్తి కంటే ఎక్కువ. మరిన్ని విషయాలు కణయాంత్రిక శాస్త్రంలో నేర్చుకుంటారు. అధిక పౌనఃపున్యము అంటే ఫోటాన్లు అధిక శక్తిని కలిగి ఉండటం. ఇవి ఎలక్ట్రాన్లను బయటికి పంపడానికి కావలసిన అధిక స్థితి శక్తిని కలిగి ఉంటాయి. అధిక పౌనఃపున్యము అంటే అధిక శక్తి. మీరు అడగవచ్చు, మరి కాంతికి మించిన శక్తి ఏముంటుంది అని. కానీ కాంతి అనేది విస్మృతమైనది మరియు మనము చూడగలిగింది. ఇంకా చెప్పాలంటే గనక కనిపించే కాంతి అనేది విద్యుదయస్కాంత వర్ణపటములో ఒక భాగం మాత్రమే. కాబట్టి కాంతి అనేది విద్యుత్ అయస్కాంత వికిరణము మరియు ఇది తరంగ ధర్మాన్ని మరియు కణ స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఇది కేవలం చూడగలిగేది మాత్రమే కాదు, విద్యుత్ అయస్కాంత వికిరణములన్నింటిలో కూడా నిజమైనది. తక్కువ పౌనఃపున్యము లేదా ఎక్కువ తరంగ దైర్ఘ్యముల వద్ద ఇది రేడియో తరంగాల వలె ఉంటుంది. అంటే సెల్ ఫోన్ సిగ్నల్స్ లేదా రేడియో సిగ్నల్లలా అన్నమాట.
నీరు వేడి చేసేటప్పుడు మీరు మైక్రో తరంగాలను గమనించవచ్చు. నీటి బిందువుల్లో కలిగే ప్రకంపనల వల్ల నీరు వేడెక్కుతుంది. పరారుణ విద్యుదయస్కాంత తరంగం అంటే మన శరీరం విడుదల చేసేది. వీటి వల్ల మనుష్యులను గుర్తించవచ్చు. కనిపించే కాంతి అల్ట్రావైలెట్ light లేదా యూవి కాంతి సూర్యుని ద్వారా విడుదలై మనకు ఎండలాగా కనిపిస్తుంది. వేడి మంటని ఇస్తుంది. ఎక్స్ కిరణాలు ఇవి ఎముకలు లేదా శరీరంలోని సున్నిత భాగాలను చూడటానికి ఉపయోగపడతాయి. గామా కిరణాలు అత్యంత శక్తివంతమైనవి మరియు ఇవి క్వాజార్స్ నుండి వెలువడతాయి. ఇవన్నీ కూడా ఒకే దానికి ఉదాహరణలు. పౌనఃపున్యములో తేడా వలన కాంతిలో ఏర్పడే మార్పుల వలన ఏర్పడ్డవన్నీ. మీరు అడగవచ్చు, మరి ఈ పౌనఃపున్యములను ఎలా గుర్తించవచ్చని. వీటన్నింటినీ కూడా మన కళ్ళతో చూడవచ్చు. ఇదే సూర్యుని నుండి వచ్చే విద్యుత్ అయస్కాంత వికిరణము అని చెప్పవచ్చు. ఇదే భూమిని కాంతివంతంగా ఉంచుతుంది. కాంతి వస్తువులను గుర్తించడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే వేరే గ్రహాలలో కూడా వేరే జాతికి చెందిన యూవి రేంజ్ లేదా ఇన్ఫ్రారెడ్ రేంజ్ కలిగినవి ఉండవచ్చు. భూమి మీద కూడా ప్రతి చోట ఉన్నాయి. కానీ పరిధిని బట్టి కొన్నింటిని మాత్రమే మనం చూడగలము. ఇక్కడితో ఆపేస్తున్నాను. కాంతి గురించి చాలా విషయాలు తెలుసుకున్నారు. మరిన్ని విషయాలను తర్వాతి వీడియోలో నేర్చుకుందాము.